గోవిందా గోవింద గోవిందా గోవింద గోవిందా గోవింద. క్లాప్స్ కొట్టండి. ఏమి మీకు ఆనందం కలగలేదా? గోదాదేవి శ్రీరంగనాథుణ్ణి చేరుకున్నందుకు మీ అందరికీ ఆనందం కలగలేదా? మరి కలిగితే ఆనందాన్ని హ్యాపీ బర్త్డే అన్నప్పుడు మరి క్లాప్స్ కొడతారు కదా.
మహా సంతోషంగా ఉంది.
హ్యాపీ బర్త్డే కన్నా ఇది చాలా సౌభాగ్యకరమైన ఆనందకరమైన శుభదినం కనుక మీ దగ్గర ఉన్నటువంటి శక్తి ఉన్నంత వరకు మీ యొక్క కరతాళాలను ధ్వనింపజేస్తూ స్వామికి ఆనందాన్ని తెలియచేయాలి. అమ్మ
ఇంకోసారి గోవింద చెప్పిస్తే అందరికీ ఆటోమేటిక్ వచ్చుద్ది.
గోవిందా గోవిందా గోవిందా. గోదాదేవి తాను ఆచరించినటువంటి ధనుర్మాస వ్రత ఫలితంగా శ్రీరంగనాథుణ్ణి వివాహం ఆడింది. శ్రీరంగనాథుడిలోనే తాను చేరుకుంది. తాను అద్భుతమైనటువంటి వ్రతాన్ని, ఆ యొక్క ధనుర్మాస వ్రతాన్ని తాను ఆచరించి భగవంతుణ్ణి అర్చామూర్తిగా మనం ధ్యానించడం ద్వారా స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు అని స్వయంగా తానే ఆచరించి చూపించి మనందరినీ కూడా ఆచరింప చేయమని తాను చెప్పింది. ఆ చెప్పడంలో తాను సర్వ ప్రామాణికంగా ఈ యొక్క వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో ఆ వ్రతాన్ని ఆచరించడమే కాదు, ఎవరైతే తాను చెప్పినటువంటి తిరుప్పావై అనేటువంటి ప్రబంధంలో ఉన్నటువంటి పాసురాలని అనుసంధిస్తారో, చదువుతారో, లేదు ఆనాడు గోదాదేవి అనేటువంటి ఆమె ఈ విధంగా ఈ యొక్క వ్రతాన్ని ఆచరించింది అని స్మరిస్తారో అటువంటి వారికి కూడా తాను ఏ విధంగా అయితే భగవంతుణ్ణి పొంది ఆ విధంగా శ్రీమన్నారాయణ యొక్క అనుగ్రహాన్ని పొందిందో అదే విధంగా మనందరం కూడా పొందాలి అని చెప్పి స్వామి దగ్గర మాట తీసుకుంది.
ఆప్యాయస్వ సమేత విశ్వతస్వామురస్య భగవతే శ్రీవేణుం సమర్పయామి. పుష్పం సురభిలో ముఖాకలశ ప్రాణపాద్యం మాంగళ్యదేవతాభ్యో నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. కింద పెట్టి ఇది పట్టు పెట్టండి.
అదే 30వ నాటి పాసురం ఫలశ్రుతి.
ఓం మాంగళ్యదేవతాభ్యో నమః.
అది ఈనాడు తాను చెప్పింది.
వస్త్రయుగ్మం సమర్పయామి.
ఏమని చెప్పింది అంటే, వంగక్కడల్ కడైంద మాధవనై కేశవనై అనేటువంటి పాసురంలో తాను చెప్పింది.
పూర్వవై దేవాయ మంగళాయ విష్ణువే ప్రదాశ్చ ఇక్కడ కొద్దిగా వేసి మీరు ఇద్దరు కూడా ఇక్కడేమో పసుపు వేయండి, ఇక్కడేమో కుంకుమ వేయండి, చేయండి.
ఏం చెప్పింది అంటే, ఈ యొక్క తిరుప్పావై వ్రతాన్ని ఆచరిస్తే కలిగేటువంటి ఫలితాన్ని తాను ముందే 3వ పాసురంలో చెప్పింది.
ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, విష్ణవే నమః, ఓం పురుషోత్తమాయ నమః, త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం అయోధ్యై నమః, ఓం నమః, ఓం విద్యాయై నమః, ఓం సర్వభూతహితప్రదాయై నమః, ఓం శ్రద్ధాయై నమః, ఓం విశుచ్యై నమః, ఓం సురభ్యై నమః, ఓం పరమాత్మకాయై నమః, ఓం వాచై నమః, ఓం పద్మాలయాయ నమః, ఓం పద్మాయ నమః, ఓం శుచయే నమః, ఓం స్వాహాయ నమః, ఓం స్వధాయ నమః, ఓం సుధాయ నమః, ఓం ధన్యాయ నమః, ఓం హిరణ్మయే నమః, ఓం లక్ష్మీయై నమః, ఓం నిత్యపుష్టాయై నమః, ఓం విభావర్త్యై నమః, ఓం ఆదిత్యై నమః, ఓం దీప్త్యై నమః, ఓం దీప్తాయై నమః, ఓం వసుధాయ నమః, ఓం వసుధారణ్యై నమః, ఓం కమలాయ నమః, ఓం కాంతాయ నమః, ఓం కామాక్ష్మ్యై నమః, ఓం క్షీరోదసంభవాయ నమః, ఓం అనుగ్రహపదాయ నమః, ఓం బుద్ధయే నమః, ఓం అనఘాయ నమః, ఓం హరివల్లభాయ నమః, ఓం అశోకాయ నమః, ఓం అమృతాయ నమః, ఓం దీప్తాయ నమః, ఓం లోకశోక వినాశిన్యై నమః, ఓం ధన్వంతర్యాయ నమః, ఓం కరుణాకరాయ నమః, ఓం లోకమాత్రే నమః, ఓం పద్మప్రియాయ నమః, ఓం పద్మహస్తాయ నమః, ఓం పద్మాక్ష్మ్యై నమః, ఓం పద్మసుందర్యై నమః, ఓం పద్మోద్భవాయ నమః, ఓం పద్మనాభప్రియాయ నమః, ఓం రమాయై నమః, ఓం పద్మమాలాధరాయై నమః, ఓం దేవ్యై నమః, ఓం పద్మిన్యై నమః, ఓం పుణ్యగంధాయ నమః, ఓం సుప్రసన్నాయై నమః, ఓం ప్రసాదాధ్యక్షై నమః, ఓం ప్రభాయై నమః, ఓం చంద్రమౌళ్యై నమః, ఓం చంద్రప్రభాయ నమః, ఓం చతుర్భుజాయై నమః, ఓం చంద్రరూపాయై నమః, ఓం ఇందిరాయై నమః, ఓం ఇందుశేఖరాయై నమః, ఓం ఆకులాదపదన్యై నమః, ఓం పుష్ట్యై నమః, ఓం పుష్ట్యై నమః, ఓం నిర్వలయాయై నమః, ఓం
ఓంగి ఉలగలంద ఉత్తమన్ పేర్పాడి అనేటువంటి పాసురంలో ధనుర్మాస వ్రతాన్ని ఆచరిస్తే ఏం ఫలితం కలుగుతుంది? ఏం కలుగుతుంది? చక్కగా పంటలన్నీ కూడా పండుతాయి, పాడి బాగా అభివృద్ధి చెందుతుంది, లోకమంతా సుభిక్షంగా ఉంటుంది, మనుషులందరూ కూడా చాలా చక్కగా మంచి మనస్సులతోటి మెలుగుతూ ఉంటారు అని తాను చెప్పింది. అయితే ఆ వ్రతాన్ని ఆచరించితే కలిగేటువంటి ఫలితం అది. ఇప్పుడు వ్రతం ఆచరించకనక్కర్లేదట. ఆ తాను అనుగ్రహించినటువంటి ఈ పాసురాలను గనక చదివినట్లయితే తాను కలిగేటువంటి ఫలితాన్ని చెప్తోంది. ఎందుకని ఆ స్వామి అలా మనల్నందరినీ కూడా అనుగ్రహిస్తాడు, అంతటి దయాళువు అంటూ స్వామి యొక్క వైభవాన్ని, తాను చేసినటువంటి లీలలను ప్రస్తావన చేస్తోంది. ఈ రోజున తాను అమృతాన్ని తీయడం కోసం ఆ యొక్క దేవతలు రాక్షసులు చేసినటువంటి అమృతాన్ని తీసినటువంటి ఘట్టాన్ని, క్షీరసాగర మదనం యొక్క చేసినటువంటి దృశ్యాన్ని మనకు అందరికీ చూపించి స్వామి మనందరినీ అలా అనుగ్రహిస్తాడు అంటూ చెప్తోంది. ఏం చెప్పింది అంటే, స్వామి ఒక అనుకున్నాడు అనుకున్నాడట, లోకంలో ప్రజలందరూ కూడా వీళ్ళంతా కూడా ఎవరికి వాళ్ళుగా ఉంటున్నారు, అలా ఉండకూడదు, అందరూ కలిసి ఉండాలి, అప్పుడే కదా అమృతత్వం లభిస్తుంది. అలా అమృతత్వం లభించాలి, అమృతం పుట్టాలి అంటే ఏం చేయాలి? అందరూ కలిసి ఒక మాట మీద వెళ్ళాలి, అప్పుడు కదా అమృతం పుట్టేది. అందుకని దేవతల దగ్గరికి వెళ్ళి మీరంతా కూడా సముద్రాన్ని చిలకండి, అప్పుడు అమృతం పుడుతుంది మీకు అంటే, సరే చిలుకుతామండి, కానీ మా దగ్గర అంత బలం లేదు, మేమంతా అంత బలం కలిగినటువంటి వారం కాదు అంటే, సరే నేను దానవులతో కూడా చెప్తాను, రాక్షసులతో వారిని కూడా ఒప్పిస్తాను అని ఆయన అప్పుడు బలిచక్రవర్తి పరిపాలన చేస్తున్నారట.
యశస్వ్యై నమః. వసుంధరాయై నమః. ఉదారాంగాయై నమః. హరిణ్యై నమః. హేమమాలిన్యై నమః. ధనధాన్యాయై నమః. సురేశ్వర్యై నమః. శుభప్రదాయై నమః.
ఆయన దగ్గరకు వెళ్ళి ఇట్లా అమృతాన్ని మదించాలి, మీ యొక్క సహాయం కావాలి అంటే వారంతా కూడా వచ్చారు.
శాంతాయై నమః. వరలక్ష్మ్యై నమః. వసుప్రదాయ నమః. శుభాయ నమః. హిరణ్యప్రభాయ నమః. సముద్రతనయాయై నమః. ప్రియాయై నమః.
కాబట్టి దేవతలు దానవులు ఇద్దరూ కలిసి అమృతాన్ని చిలకడానికి ఉద్యుక్తులయ్యారు.
సుందరాదేవ్యై నమః. విష్ణుపక్ష స్థలస్థితాయై నమః. విష్ణుపత్న్యై నమః.
మరి చిలకాలంటే మరి దానిలో కవం కావాలి కదా, ఏం చేయాలి అంటే మందర పర్వతాన్ని తీసుకురండి, దాన్ని పెట్టండి అన్నారు.
ప్రసన్నాక్షణ్యై నమః. నారాయణ సమాశ్రితాయై నమః. దారిద్ర్యధ్వంసిన్యై నమః. దేవ్యై నమః.
మరి మందర పర్వతం పెట్టాలంటే అది ఎంత పెద్దది, దాన్ని తీసుకురావటానికి సరే గరుత్మంతుడు మిగిలినటువంటి వాళ్ళందరూ వెళ్ళారు, తీసుకువచ్చి ఆ సముద్రంలో వేశారు.
సర్వోపద్రవనివారిణ్యై నమః. నవదుర్గాయై నమః. మహాకాళ్యై నమః. బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః. త్రికాలజ్ఞానసంపన్నాయై నమః.
దాంతో అది మునిగిపోయింది.
భువనేశ్వర్యై నమః. శ్రీ మాంగళ్య దేవతాభ్యో నమః.
బరువు వేస్తే ఉంటుందా నీళ్లలో?
నానావిధ పరిమళపత్ర కుసుమాక్షతాం సమర్పయామి.
ఏమీ ఉండదు కదా. కింద ఒక ఆకారం కావాలి. మరి ఆకారం కావాలి అంటే ఏం చేశారు?
మొదటి కుంకుమ పూజాం సమర్పయామి.
స్వామియే కూర్మావతారాన్ని ధరించి
రూపం
తాబేలు రూపాన్ని ఆయనే ధరించి ఆ యొక్క కొండ కింద ఆయనే చేరి ఆ కొండను పైకి లేపి పట్టుకున్నాను, ఇక చిలకండి అన్నారు.
దోర్వతికం దోర్వదోర్వదం దోర్వామహ అనుగ్రహాక్షతాం
చిలకాలంటే మరి తాడు కావాలి కదా, ఏం తాడు పెట్టాలి అంటే వాసుకిని పెడదాము అని చెప్పి వాసుకిని అడిగితే, సరే అమృతం చిలుకుతానంటున్నారు కాబట్టి నేను చేస్తాను అని చెప్పి వాసుకి వచ్చి తాటిగా మారింది.
శ్రీ మాంగళ్య దేవతాభ్యో నమః. సాక్షాత్ దీపం సందర్శయామి. ధూపదీపానంతరం ఆచమనీయం సమర్పయామి.
అయితే ఎంత తాడుగా మారినా అది కూడా ప్రాణే కదా. కొండని పట్టుకొని అటు ఇటు చిలుకుతూ ఉంటే ఆ రాపిడికి దానికి బాధ కలుగుతుంది కనుక ఆ యొక్క తోకలోను తలలోను తన యొక్క పొట్టలోను కూడా తానే ఒక్కొక్క రూపాన్ని ధరించి ఆ చిలికేటువంటి విధానాన్ని ఆయన ఏర్పాటు చేశాడు.
పక్కన పెట్టండి కొట్టేయండి. కొట్టేయండి. చిన్నగా కొట్టేయండి. పైన బాగా కొట్టేయండి.
అయితే వీళ్ళంతా 4 రోజులు చిలికారు. వీళ్ళలో ఉన్నటువంటి శక్తి అంతా అయిపోయింది, అమృతం పుట్టలేదు. అమృతం పుట్టలేదు, ఇంకేం చేయాలి అనుకుంటే వారిలో తానే వెళ్ళి మళ్ళీ తన యొక్క శక్తినిగా మార్చుకొని మళ్ళీ చిలకటాన్ని ప్రారంభించి మళ్ళీ ఇంకొక రూపాన్ని ఆయన ధరించాడు అన్నారు. ఆ చిలుకుతూ ఉంటే కొండ మరి పగిలిపోవడం ప్రారంభించింది. ఆ కొండలోనికి కూడా ఆయనే వెళ్ళాడు. ఆ కొండలోనికి కూడా ఆయనే వెళ్ళి మొత్తానికి ఎట్లా అయితే అమృతాన్ని చిలికి బయటకు తీసేటువంటి ప్రయత్నాన్ని ఆయన చేశాడు. ఆ రోజున మనకు కనిపించినటువంటిది ఆ కూర్మావతార రూపం ఒకటే, ఆ తాబేలు ఒక్కటే మనకు కనిపించింది. కానీ మిగిలిన అన్నిట్లోనూ కూడా ఆయనే వెళ్ళి ఆయనే ఇన్ని రూపాలుగా మారి మన కోసం అమృతాన్ని తెప్పించి అమృతం ద్వారా సముద్రాన్ని చిలకడం ద్వారా ఏమొచ్చింది? అమృతం వచ్చింది. ఇంకా ఏమొచ్చాయి?
వారికి కూడా ఇంకొక ఆయన
అన్నిటి ప్రధానమైనటువంటిది అమ్మ లక్ష్మీదేవి బయటకు వచ్చింది. లక్ష్మీదేవి అమ్మ, అమ్మ అంటే దయ, దయ పైకి రావాలి. మనందరిలో కూడా దయ బయటకు వస్తే ఆయన యొక్క అనుగ్రహం కలుగుతుంది. కనుక ఆ దయ బయటికి రావాలంటే మరి మనం శ్రమ చేయాలి. కనుక అంతటి శ్రమను చేయించారు ఆయన అంటూ ఆయన మాధవుడు ఆ విధంగా అంతటి శ్రమను చేసి క్షీరసాగరాన్ని మధించి దేవతల రాక్షసులందరినీ కలిపి ఒక తాటికి తీసుకువచ్చి ఈ యొక్క అమృతాన్ని ఉద్భవింపచేసి అమ్మను ఉద్భవింపచేసి మనందరికీ దయను అనుగ్రహించాడు ఆయన అంటూ మాధవనై కేశవనై అంటుంది. గొప్పదైనటువంటి కేశములు కలిగినటువంటి వారట స్వామి. ఆయన కేశాలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఆ కేశములన్నీ కూడా చెదిరిపోయే విధంగా, ఎటు పడితే అటు పడిపోయే విధంగా చాలా కష్టాలు పడి అర్జునుడితోటి యుద్ధాన్ని చేయించాడు ఆయన ధర్మాన్ని నిలపడం కోసం. కాబట్టి అంతటి గొప్పదైనటువంటి విషయాలను ఎన్నింటినో చేసినటువంటి స్వామికి మనం కృతజ్ఞతను తెలపాలి అంటూ తాను ఈ విధంగా చేసినటువంటి ఈ యొక్క వ్రతాన్ని ఎవరైతే అనుసరిస్తారో, ఎవరైతే ఈ వ్రతంలోని పాసురములను అనుసంధిస్తారో వారందరికీ కూడా నేను విష్ణు చిత్తుని యొక్క కుమార్తె అయినటువంటి గోదాదేవిని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఎవరైతే ఈ యొక్క తిరుప్పావై పాసుర ప్రబంధాన్ని అనుసంధిస్తారో, లేదు అనుసంధించలేమండి అంటే ఎవరైతే వాటిని ఇట్లా గోదాదేవి అనేటువంటి ఆమె ఈ వ్రతాన్ని ఆచరించిందట అనేటువంటి దానిని స్మరిస్తారో, ఆ స్మరించినటువంటి మాత్రం చేతనైనా తానకి ఎటు విధమైనటువంటి ఫలితం కలిగిందో అదే ఫలితాన్ని తాను అనుగ్రహించమని స్వామిని కోరుకుంది. గోవిందా గోవిందా.
ఆరోగ్యమస్తు. ధన కనక వస్తు వాహన పుత్ర పౌత్ర వ్యాపార నూతన ఉద్యోగాభివృద్ధిరస్తు. కామస్య కృత్తినానందం మోద ప్రమోదానంద. మూడు సార్లు వేయాలి. మోద ప్రమోద ఆనంద ముష్టయోర్నిహితస్సువ సుష్వేమ కామస్య కృత్యాని
గోవిందా గోవింద. స్వామివారి యొక్క అక్షతారోహణము, స్వామివారి యొక్క అక్షత అవరోహణము, అక్షతలను స్వామివారికి సమర్పించడం ఆ కార్యక్రమం జరుగుతోంది. ముందుగా కళ్యాణ దంపతులు వారి యొక్క అక్షతారోహణ కార్యక్రమాన్ని చేస్తున్నారు.
దాన్ని చక్కగా తిలకించండి. అలానే స్వామివారి కోసం మీరు ఏదైనా తీసుకొచ్చుంటే కొబ్బరికాయలు అట్లాంటివన్నీ కూడా కొట్టండి.
ఇంకెవరికైనా కావాలా?
అవి కొట్టడానికి ఇస్తారు. మీరే జాగ్రత్తగా మీ మీ కోరికలను మీ మనస్సులో స్వామికి నివేదన చేస్తూ వాటిని చక్కగా కొట్టి ఆ కొట్టినటువంటి వాటన్నింటినీ ఒక దానిలో పెట్టి ఉంచండి.
ఇంకొకటి అయ్యగారికి బాగా
తర్వాత నివేదన చేస్తారు మీ కోరిక.
ఎవరండి?
వచ్చేయండి అంతే, దాన్ని ఏం చేయక్కర్లా.
కాబట్టి ఆ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది.
నమస్తే అండి.
మనం ఒక్కసారి ఏం చేద్దాం
చేతిలో పోసండి, వారి చేతి మీద పెట్టండి. అట్లా యజమానస్య క్షేమస్థైర్య ధైర్య విజయ భజాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. ధన కనక వస్తు వాహన పుత్ర పౌత్ర వ్యాపార వ్యవసాయ ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు. శ్రీ రంగనాయక స్వామి సమేత శ్రీ గోదాలక్ష్మి కటాక్ష సిద్ధిరస్తు. అందరికీ చూపించి స్వామి వారిని మీరు ముందు పోస్తుంటే వారి చేతి మీద మీరు వదులుతుండండి ఒక్కొక్కరు ఒక్కొక్కటి. ఇక్కడ ఇక్కడే ఏ పాదుకలు వేయండి, మీరు వారి చేతి మీద వేసండి. చెప్పండి చెప్పండి.
కోసం ఆయన మనల్ని ఉద్ధరించడం కోసం, మనల్ని అనుగ్రహించడం కోసం ఎప్పుడూ ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. కనుక ఆయనకి కృతజ్ఞతను మనం తెలియచేయాలి. అంటే ఆయనకి కృతజ్ఞత తెలియచేయాలి అని తాను చెప్పింది.
నలుగురు చేస్తున్నారుగా, మీరే మొదటి
అలా తెలియచేయాలి. అది మన యొక్క ధర్మం కదా. కనుక
పుత్ర పౌత్ర వ్యాపార
దీనికోసం మరి కార్యక్రమం జరపడం కోసం ఎంతమంది వారి వారి శక్తిని వినియోగించారు అంటే మరి మనం చెప్పడం చాలా కష్టం. మీరందరూ కూడా మీ మీ శక్తి కొలది మీ యొక్క సేవలను రకరకాలైనటువంటి విధాలుగా, అంటే ఇంకొకరి పేరు చెప్పలేదు అనేది వస్తుంది. కనుక అందరూ కూడా మీ మీ యొక్క శక్తి కొలది మీరు స్వామికి ఏ రకంగా సేవ చేయాలి అనుకుంటే ఆ రకంగా సేవ చేశారు. చేస్తూ ఆ సేవను మరింతగా కొనసాగిస్తూ అమ్మ చెప్పిన విధంగా అందరూ కలిసి దాన్ని చేసుకోవాలి. ఒక్కరే చేయాలంటే కష్టం కదా మరి. అందరూ కలిసి ఏం చేసినా ఏమని చెప్పింది, అందరూ కలిసి చేయాలి. ఒకళ్ళిద్దరు నిద్రపోతున్నా నిద్ర మేల్కొల్పి మరీ తీసుకొచ్చి గోష్ఠిలో చేర్చుకొని మనకి చేసుకునేటువంటి భగవంతుని అనుగ్రహాన్ని ఎవ్వరూ తప్పిపోకుండా అందరూ ఆ స్వామి యొక్క అనుగ్రహం పొందాలని ఏదో విధంగా వాళ్ళు ఏ మాటలన్నా, ఏంటమ్మా నన్ను లేపుతావు, ఇంకా తెల్లవారలేదు, తెల్లవారిందని నువ్వు అనుకుంటున్నావు అనుకుంటూ ఎన్ని మాటలన్నా కానీ ఆ మాటలన్నింటినీ తాను పట్టించుకోకుండా భగవంతునికి సేవ చేయాలి అనేటువంటి.